ఏదైనా చేయగలవయ్యా, నా స్థితినంతా మార్చగలిగిన దేవుడు అయ్యా, నా గతినంతా మార్చగలిగిన దేవుడు అయ్యా అని. ఎందుకంటే ఆయన తన శక్తి చొప్పున ఎలా ఇస్తాడంట. మనం ఇచ్చామనుకోండి, ఎవరైనా వచ్చి అమ్మా సహాయం చేయమంటే ఎంత ఇస్తాం మనం? 10 పైసలు. ఇప్పుడు లేవు కదా అవి, పొరపాటు అయిపోయింది. అవి ఉంటే చాలా బాగుండేది. అడుక్కునే వాళ్ళందరికీ 10 పైసలు 5 పైసలు వేసేసేవాళ్ళం. ఇవన్నీ పైనున్న దేవుడు చూసి వాటన్నిటిని తీయించేసినట్టున్నాడు. ఇప్పుడు ఎంత ఉంది? పావలానా? పావలా పోయిందా? ఇప్పుడు ఎంత ఉంది? రూపాయా? అబ్బా గొప్ప వాళ్ళమ్మా. ఎవరైనా వచ్చి అడిగారనుకోండి, ఎంత వేస్తాం మనం కానుక? 1 రూపాయి. కానీ మన దేవుడు ఎటువంటి దేవుడో తెలుసా? తన శక్తి కొలది అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే, మనం ఏది అడుగుతామో, ఏది ఊహిస్తామో దానికంటే అత్యధికంగా చేయడానికి శక్తి కలిగిన దేవుడు ఆయన. అయితే ఆయన శక్తిని మనం వర్ణించలేం, ఆయన శక్తిని చెప్పలేం. ఆయన ఏదోలే ఇచ్చేద్దాంలే, మా సిస్టర్ అడిగింది కదా ఇచ్చేద్దాంలే, జ్యోతి అడిగింది కదా ఇచ్చేద్దాంలే అనుకోడు. తన శక్తి కొలది సహాయం చేస్తాడంట. ఎలా సహాయం చేస్తాడు? నీవు అడిగిన దానికంటే, నీవు ఊహించిన దానికంటే అత్యధికంగా సహాయం చేయ శక్తి కలిగిన దేవుడు. హన్నమ్మ ప్రార్థన చేసింది, అయ్యా నాకొక్క బిడ్డనీవా అని. మొదటి సమూయేలు గ్రంథంలో చూడండి, 1వ అధ్యాయము 10-11. ఏం చేసిందంట హన్నమ్మ? బహు దుఃఖాక్రాంతులై ప్రార్థన చేసింది. బహు దుఃఖాక్రాంతురాలై ప్రార్థన చేసింది. దేవుని బిడ్డలారా, మనము దేవుని ఏదైనా అడిగేటప్పుడు, అడగడం అంటే ప్రార్థించడమే కదా. ఆయన అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా మనకు చేయడానికి శక్తి కలిగిన దేవుడు. ఆ శక్తి కలిగిన దేవుడు తన శక్తి వంచన లేకుండా మన జీవితాల్లో కార్యం చేయాలి అని అంటే హన్నమ్మ ఎలా ప్రార్థించిందో అలా మనం ప్రార్థించాలి. నీ బిడ్డల విషయంలోనా, నీ భర్త అభివృద్ధి విషయంలో, ఉద్యోగ విషయంలోనా, లేకపోతే నీ కుటుంబ ఆశీర్వాదం విషయంలోనా, దేని కొరకు నీవు నా కుటుంబం ఆశీర్వదించబడాలి, నా బిడ్డలు వర్ధిల్లాలి అని నీవు కోరుకుంటూ ఉన్నావు కదా. నీవు కోరుకున్న దాన్ని ఎలా దేవుని పాద సన్నిధిలో పెట్టాలి? యేసయ్యా నన్ను ఆశీర్వదించయ్యా, యేసయ్యా నా బిడ్డలను ఆశీర్వదించండి, యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, అలా ప్రార్థన చేస్తే తను జవాబిస్తారంటారా? ఇస్తాడు. కానీ శక్తికి మించి నీవు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా నీవు పొందుకోవాలి అని అంటే బహు దుఃఖాక్రాంతురాలవై దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. హన్నమ్మ అదే చేసింది. తనకు ఒక సంతానం కావాలని. కారణం ఏంటంటే పెనిన్నా బాగా హింసించేది, బాగా అవమానపరిచేది, సంతానం లేదని, గొడ్రాలని, ఏదేదో మాటలు అని అని బాధ పెట్టేసేది. ఆ బాధ భరించలేక అప్పుడు కుమారుడు కావాలని దేవుని సన్నిధికి వచ్చి ఎలా ప్రార్థించింది? బహు దుఃఖాక్రాంతురాలై ప్రార్థించింది. దేవుని బిడ్డలారా, దేవుడు మనకేదైనా ఇవ్వాలి అని అంటే మనము దేవుని సన్నిధిలో కన్నీరు విడుస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. అప్పుడు తన శక్తికి మించిన ఆశ్చర్యకరమైన కార్యాలు దేవుడు మన జీవితంలో చేస్తాడు. మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనంలో చూడండి. అమ్మగారు దుఃఖాక్రాంతురాలై, హన్నమ్మ గారు మనందరికీ మాదిరికరమైన వ్యక్తి ఆవిడ. బహు దుఃఖాక్రాంతురాలై ప్రార్థన చేస్తూ చేస్తూ మామూలుగా ప్రార్థించలేదు, మ్రొక్కుబడి చేసుకుందంట. Praise the Lord. ఎలా చేసింది? మ్రొక్కుబడి చేసి ప్రార్థన చేసింది, మ్రొక్కుబడి చేసుకుని ప్రార్థన చేసింది. దేవుని బిడ్డ, మ్రొక్కుబడి చేసి ప్రార్థన చేసిన ఆ ప్రార్థనకు నిజంగా గొప్ప ప్రతిఫలాన్ని మనము కన్నులారా వెంటనే వెంటనే చూడగలం. Praise the Lord. వెంటనే ఆయన అంటారు కదా, సంఘ కాపరి దైవజనులు అంటారు, అమ్మా నువ్వు ఏం మనవి చేసుకున్నావో అది నీకు కలుగుతుంది, సంతోషంగా వెళ్ళమ్మా, నువ్వు సంతోషంగా వెళ్ళు. అంత వెంటనే తన ప్రార్థనకు జవాబు వచ్చింది అని అంటే ఆ తల్లి ఎంత దుఃఖాక్రాంతురాలై ప్రార్థన చేసిందో కదా. అంత మాత్రమే కాదు, మ్రొక్కుబడి చేసుకుని ప్రార్థన చేసింది. చాలామంది మ్రొక్కుబడి చేస్తారు, దేవా నీకు ఇది ఇచ్చేస్తాను, దేవే నాకు అది ఇస్తాను, ఈ కార్యం చేస్తే 1,00,000 రూపాయలు వెంటనే ఇచ్చేస్తాను నాయన అని ఎన్నో మ్రొక్కుబడులు చేసి ప్రార్థన చేసుకుంటాం. కానీ దేవుడు కార్యం చేస్తాడు. దేవుడు చేసిన కార్యాన్ని అనుభవిస్తాం, కానీ మ్రొక్కుబడిని మాత్రం మర్చిపోతాం మన జీవితాల్లో. కానీ హన్నమ్మ అలా చేయలేదు. తను మొరపెట్టింది, ప్రార్థన చేసింది, మ్రొక్కుబడి చేసుకుంది. వెంటనే పాలు విడిచే వరకే తన దగ్గర ఉంచుకుంది. తను ఏ మ్రొక్కుబడి అయితే చేసిందో ఆ మ్రొక్కుబడిని అలాగే చెల్లించింది దేవుని ఎదుట. Praise the Lord. దైవ సన్నిధిలో ఆ మ్రొక్కుబడిని చెల్లించడం దేవుడు చూసి ఆమె అడిగింది ఒక్క కుమారుణ్ణైతే ఆమెకి ఎవరెవరిని ఇచ్చాడంట? ముగ్గురు కుమారులను, ఇద్దరు కుమార్తెలను. ఒక్కటే తను అడిగింది, ఐదుగురిని దేవుడిచ్చాడు. Praise the Lord. ఒక్క కుమారుణ్ణి మ్రొక్కుకుని దేవునికి తన మ్రొక్కుబడి తీర్చుకుంది. ముగ్గురు కుమారులను, ఇంకా ముగ్గురు కుమారులను ఆమెకు దేవుడిచ్చాడు. Praise the Lord. దేవుని బిడ్డ, మనం అడిగిన దాన్ని దేవుడు మనం ఎంత అడిగామో దానికంటే, అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేయు దేవుడు. హన్నమ్మ అప్పుడు అనుకోని ఉండదు, నాకు కుమారుణ్ణి ఇస్తారు, దేవుడు దేవునికి ఇస్తానన్నాను కదా, నేను ఇచ్చేస్తాను. నేను అనుకుంటా హన్నమ్మ ఎందుకని అలా ప్రార్థన చేసింది, కుమారుడు కావాలి, సంతానం కావాలి అని అంటే తనకున్న ఆ నింద తొలగించుకోవడానికి ఏమో అనుకుంటాను నేను. భయంకరంగా హింసిస్తుంది కదా పెనిన్నా, అనరాని మాటలన్నీ అంటూ ఉంది కదా. భర్త ఎంత ప్రేమించినా భర్త ప్రేమ ముందు ఆ మాటలు దిగదుడుపైపోయాయి. ఎంతో ప్రేమించాడు భర్త, అమ్మ నేను నీకున్నాను కదమ్మా, పెనిన్నా కంటే హన్నమ్మనే ఎక్కువ ప్రేమించాడు. కానీ పెనిన్నా అన్న మాటలు ఉన్నాయి చూసావా, భర్త ప్రేమించిన ప్రేమను దాటిపోయాయి అవి. అంతగా బాధను కలిగిస్తూ ఉంటే ప్రార్థన చేసిందా? తను అనుకుంది, ఒక్క కుమారుణ్ణి ఇచ్చేస్తాడు యేసయ్య, నేను ఆయనకి ఇచ్చేస్తాను, దేవునికి తిరిగి నేను అప్పగించేస్తాను, ఇంకా నాకేమీ మిగలదనుకుంది. కానీ తన మొక్కుబడిని దేవుడు చూశాడు, తన కన్నీటి ప్రార్థనను దేవుడు చూశాడు. అడిగిన దానికంటే ఐదంతల ఆశీర్వాదాన్ని ఆయన హన్నమ్మకు దేవుడిచ్చాడు. Praise the Lord, praise the Lord. దేవుని బిడ్డలారా, నిజంగా నీవు మొక్కుబడితో కూడిన ప్రార్థన చేయి. అత్యధికంగా నీవు అడిగిన దానికంటే ఎక్కువగా దేవుడు నీకు ఇవ్వాలి అని అంటే మొక్కుబడి చేసుకుని ప్రార్థన చేయి. నిశ్చయంగా దేవుడు అద్భుత రీతిగా నిన్ను ఆశీర్వదించి నీవు అడిగింది ఒక్క వంతు అయితే నీ దేవుడు నీకు ఐదంతల ఆశీర్వాదాన్ని ఇచ్చునుగాక.